11 సీట్లకే పరిమితం చేశారు జనం జగన్ని. ఆయన ఏం చేయలేదు కాబట్టే జనం ఎవరిని నమ్మలేదు జగన్ని అని అంటూ చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ చెప్తున్న మాట. అంత దారుణంగా పరిపాలన చేశాడు జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరిపాలన చేశారో, ఎలా ఏం చేశారో ఏంటంటే వాళ్ళ ఆత్మకు తెలుసు. ఏంటి వీళ్ళు ఏంటంటే ప్రజలు ఏం చెప్తే అది ఆలకించేస్తారు కదా అన్న టైపులో చెప్పుకొని వస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. కానీ అది ఏమాత్రం అది నిజం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఏటో అది ప్రజలకు తెలుసు, తీసుకున్న ప్రజలకు తెలుసు, చూసే ప్రజలకు తెలుసు. వీళ్ళు ఎన్ని చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా సరే ఈయనే ప్రసక్తిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారిని కొంతమంది అంటున్నారు మరి ఆ శాసనసభ్యులు ఏ లేపేస్తాం వేసేస్తాం అని చెప్పేసి. అసలు ఆ వయసుకు తగ్గ మాటలు కూడా కాదు. నెత్తి మీద 4 ఇంటికి లేవు ఆయనకి. ఏంటంటే రేపమ్మ ఏంటి కాటికి కాలు సాపేస్తున్నా, లేని పని మాటలు మాట్లాడుతున్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి బోళ్ళంత వయసు ఉంది. ఏంటంటే ఆయన యంగ్ మేను, యువకుడు, ఉత్సాహవంతుడు, వైఎస్ఆర్ Congress Party నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు.
భూస్థాపితం చేసేసాను అంటున్నారు చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు కళ్ళగంటారండి, పడుకొని కలగంటారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు పడుకొని కలగంటారనమాట. భూస్థాపన అయిపోయిందేమని చెప్పేసి తెల్లవారుజామున లెగిసి చూసుకుంటాడు ఆయన. ఏంటంటే ఆయన అనుకున్నంత మాత్రాన అది అయ్యే పని కాదు, అది జరిగే పని కాదు. ఏంటంటే ఆయన అన్ని పగటి కళ్ళు కంటూ ఉంటాడు. ప్రజల్లో ఏంటి నమ్మే స్థితిలో ఉన్నారని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడు 1765లో ఉన్నాడు ఆయన. ఇది హైటెక్ సిటీ ఇది. ఏంటంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరండి.
మీకేం చేశాడు మంచి జగన్? జగన్ పరిపాలనలో మీకేం మంచి జరిగింది? ఏం లబ్ధి చేశాడు ఆయన?
మాకైతే జగన్మోహన్ రెడ్డి గారు, నేను 2009 నుండి పార్టీ ప్రెసిడెంట్ దగ్గర నుండి కూడాను నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే తిరుగుతున్నాను. ఏంటంటే ఆయన అంటే తిరుగుతున్నాం. నాకు హార్ట్ అటాక్ వస్తే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ అయిందండి కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రి. ఏంటంటే దేవుడి దేవల్ల ఆ పథకం ఉంటుంది కాబట్టి ఈ రోజున మేము ఇలాగ నిలబడగలేము. అది ఏంటంటే ఆయన చేసే పథకాలు ఏంటంటే అమ్మ ఒడి ఏంటి, ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం అన్నీ ఏంటంటే తీసుకున్న వాళ్ళు ప్రజలకు తెలుసండి. కాకపోతే మోసం చేసి నెగ్గారు అంతే. మోసం అండి, ఈవీఎం ట్యాంపరింగ్ ప్రభుత్వం అనేది. ఏంటంటే
ఈ సంవత్సర కాలంలో చంద్ర గారు ఏం చేశారు మీకు?
మాకైతే ఏమి చేయలేదండి. మాకైతే ప్రజలకైతే ఏమీ చేయలేదు. ఆయన చెప్పిన ఏంటంటే వాగ్దానాలు చాలా ఉన్నాయి కానీ ఆయన చేసేసినట్టు పడుకొని కలగంటాడు. అది అంతే, పడుకొని కలగంటాడు.
చెప్పిన దానికంటే ఎక్కువే చేశాను అంటున్నారు.
కళ అండి, కళ, అంతా కళ, అంతా కళేనండి అది. ఆయన ఏమనుకుంటాడంటే కలగనేస్తా ఉంటాడు, అయిపోయిందని తెల్ల చూసుకుంటాడు. ఏంటంటే అంటే జనాలు కూడా నమ్మేస్తారేమో.
ఆ!
ఇంకా ఇప్పుడు ఏంటి రామారావు గారి టైంలో జనాలు ఇంకా ఉన్నారనుకుంటున్నారు.
హ్మ్.
రామారావు గారి టైంలో జనాలు అందరూ ఏంటండి ఉన్నారు, ఎదిగిపోయారు కూడాను.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం తెలుగుగా బాగా తెలుగుగా ఉన్నారండి జనాలు. అది
పవన్ కళ్యాణ్ కూడా ఇదే అంటున్నాడు. మాది మెతక ప్రభుత్వం అయితే కాదు, మంచి ప్రభుత్వం, లేకపోతే తాట తీస్తానంటున్నాడు.
ఆయన తాట తీయడానికి తాట తీయించుకోవడానికి ప్రజలు ఎవరు లేరండి. జగన్మోహన్ రెడ్డి అంతకంటే లేరు. ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఆయన ఒక ఏదో మాట్లాడుతూ ఉంటారు.
ఆడే పిచ్చోడు.
ఆయన సినిమాకి తప్ప రాజకీయం తక్కువ, సినిమాకి ఎక్కువ రాజకీయం తక్కువ ఉండి ఆయనకి ఏమీ తెలియదు, ఏమీ తెలియదండి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే అది తీసుకొచ్చి నిలబెట్టారు అంతే.
హ్మ్.
చేలో దిష్టి బొమ్మ అలాగో ఆయన అలాగా ఏంటంటే దిష్టి బొమ్మ పెడతారు చేలోను, ఆ దిష్టి బొమ్మలు అంట ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఏంటంటే
సరే, అధికారంలోకి వచ్చారు ఆయన. ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు ప్రజలకు మంచి?
ఏం చేయడానికి ఏం లేదండి, చూడడమే నిలబడి అలాగా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు గెంతులేస్తుంటే ఆయన ఫ్లూట్ ఊదుతూ ఉంటారు, అది బాగా చేస్తామని చెప్పి అంతే.
హ్మ్.
ఆ ఫ్లూట్ ఊదడానికి ఆయన పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారిని.
హ్మ్.
చంద్రబాబు నాయుడు బ్రేక్ డ్యాన్స్ చేయడం అనుకోండి, బ్రేక్ డ్యాన్స్ చేస్తాడు అనుకోండి, ఆయన ఫ్లూట్ ఊదుతుంది అది అంతే. అంతే అంతే తెలుసు ఆయనకి. రాజకీయం గురించి ఏమీ తెలియదండి. తెలియని వాళ్ళు తీసుకొచ్చి ఏంటంటే రాజకీయంలో పెట్టేసి ఆయన ముఖం చూసుకుని నేను గెంతులేస్తాను అంతే.
ఓకే.